బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని మరింత అభివృద్ధి చేసుకోండి. మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన జవాబులు ఇచ్చారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయం నుండి పది ప్రశ్నలు జవాబులు చెప్పటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వినండి. దేవునిలో ముందుకు సాగి దైవ దీవెనలు పొందండి. మరిన్ని ప్రశ్నల కొరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. మొదటి ప్రశ్న, దేవుడు భూమి మీద ఏమి విసరుట చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను? ప్రశ్న మరొకసారి, దేవుడు భూమి మీద ఏమి విసరుట చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను? జవాబు, వాయువు విసరునట్లు చేయుట వలన. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము. రెండవ ప్రశ్న, ఓడ అరారాతు కొండల మీద ఎప్పుడు నిలిచెను? ప్రశ్న మరొకసారి, ఓడ అరారాతు కొండల మీద ఎప్పుడు నిలిచెను? జవాబు, ఏడవ నెల పదిహేడవ దినమున. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము. మూడవ ప్రశ్న, కొండల శిఖరములు ఎప్పుడు కనబడెను? ప్రశ్న మరొకసారి, కొండల శిఖరములు ఎప్పుడు కనబడెను? జవాబు, పదియవ నెల మొదటి దినమున. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. నాలుగవ ప్రశ్న, నోవాహు ఓడ కిటికీ తీసి దేనిని ముందుగా వెలుపలికి పోవిడిచెను? ప్రశ్న మరొకసారి, నోవాహు ఓడ కిటికీ తీసి దేనిని ముందుగా వెలుపలికి పోవిడిచెను? జవాబు, కాకి. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. ఐదవ ప్రశ్న, నోవాహు ఓడలో నుండి కాకిని పంపిన తరువాత దేనిని వెలుపలికి పంపెను? ప్రశ్న మరొకసారి, నోవాహు ఓడలో నుండి కాకిని పంపిన తరువాత దేనిని వెలుపలికి పంపెను? జవాబు, నల్ల పావురమును. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
ఆరవ ప్రశ్న, నోవాహు రెండవసారి ఎన్ని దినముల తరువాత నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచెను? ప్రశ్న మరొకసారి, నోవాహు రెండవసారి ఎన్ని దినముల తరువాత నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచెను? జవాబు ఏడు దినముల తరువాత. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. ఏడవ ప్రశ్న, ఓడలో నుండి వెళ్ళిన నల్ల పావురము తిరిగి నోవాహు దగ్గరకు ఎప్పుడు వచ్చింది? ప్రశ్న మరొకసారి, ఓడలో నుండి వెళ్ళిన నల్ల పావురము తిరిగి నోవాహు దగ్గరకు ఎప్పుడు వచ్చింది? జవాబు సాయంకాలమున. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. ఎనిమిదవ ప్రశ్న, నోవాహు ఓడలో నుండి బయటికి వచ్చిన తరువాత మొదట ఏమి చేసెను? ప్రశ్న మరొకసారి, నోవాహు ఓడలో నుండి బయటికి వచ్చిన తరువాత మొదట ఏమి చేసెను? జవాబు యెహోవాకు బలిపీఠము కట్టెను. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వచనము. తొమ్మిదవ ప్రశ్న, యెహోవా నరులను బట్టి ఇక మీదట ఎవరిని శపించను అన్నాడు? ప్రశ్న మరొకసారి, యెహోవా నరులను బట్టి ఇక మీదట ఎవరిని శపించను అన్నాడు? జవాబు భూమిని. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. పదవ ప్రశ్న, యెహోవా నరుల హృదయాలోచన ఎప్పటి నుండి చెడ్డదని చెప్పాడు? ప్రశ్న మరొకసారి, యెహోవా నరుల హృదయాలోచన ఎప్పటి నుండి చెడ్డదని చెప్పాడు? జవాబు బాల్యము నుండి. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. పది ప్రశ్నలు జవాబులు విన్నారు కదా. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం నుండి అడగబోయే ప్రశ్నలకు సిద్ధంగా ఉండండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. దేవునిలో నడిపించిన వారు అవుతారు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.